Namaste, welcome to Bharat today. కేంద్ర బడ్జెట్ లో తెలంగాణపై వివక్షకు నిరసనగా కాంగ్రెస్ ధర్నా పాల్గొన్న ప్రభుత్వ వేములువాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కాంగ్రెస్ శ్రేణులు తెలంగాణలో ఎనిమిది మంది ఎంపీలు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్న వారి చేతగాని తనం వల్ల పైసా రాలేదు విశ్వనగరంగా మారుతున్న హైదరాబాద్ గాని రైతాంగానే బడ్జెట్ లో అనా పైసా కేటాయించలేదు బడ్జెట్ లో రైతు రుణమాఫీ అంశం ముసేలేదు గతంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీ లాగా కాకుండా త్వరలో తెలంగాణ బడ్జెట్ ను శ్రీనివాస్ అన్నారు సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సిరిసిల్లలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కేంద్ర భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంలో తెలంగాణకు అన్నా పైస్ ఇవ్వకుండా విస్మరించినందుకు నిరసనగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాలు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం హోదా ఉన్నటువంటి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మా నిరసన వ్యక్తం చేస్తూ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మొండి వైఖరిని నిరసిస్తూ ఎన్నికలు ఎక్కడుంటే అక్కడికి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లో నిధులు ఎక్కువగా కేటాయించి పలుమార్లు బీహార్కు పలుమార్లు పక్క ఉన్నటువంటి మిత్రపక్షమైనటువంటి మరో రాష్ట్రానికి ఢిల్లీకి సంబంధించి ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ ప్రాంతాలకే ఎక్కువ నిధులు వెచ్చించి తెలంగాణకు మొండి చూపి మొండి చేయి చూపించినటువంటి భారతీయ జనతా పార్టీ సర్కారు ను నిలదీయడానికి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యాప్తంగా నిన్న రోజు ట్యాంక్ పాయింట్ దగ్గర నిరసన వ్యక్తం చేసి ఈ రోజు అన్ని జిల్లాల్లో కూడా నిరసన వ్యక్తం చేస్తూ సిగ్గుపడాలి బీజేపీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలు అని చెప్పి అంటూ తెలంగాణ ఎనిమిది మంది ఎంపీలు ఇచ్చింది ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్న వారి చేత కానితనం వల్ల ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఎంపీలు బీజేపీ ఇద్దరు మంత్రులు కలిసి ఒక్క రోజన్నా కేంద్ర ప్రభుత్వం దగ్గరకు వెళ్లి మా తెలంగాణకు ఈ నిధులు కావాలని అడిగిన పాపాన పోని సందర్భంలో తెలంగాణకు అనా పైస రాదా మరి సందర్భం చెప్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గౌరవ మంత్రులు దేశ పోకుండా ఓ సభలో మా గౌరవ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీని పెద్దన్న పాత్ర పోషించి అన్ని రాష్ట్రాలు నమ సమన్వయం చేయమంటే మన దగ్గర బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ గురించి చర్చ లేదు కానీ పక్కన విశాఖ స్టీల్ గురించి మాట్లాడతారు మన దగ్గర పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా గురించి లేదు పక్కన పోలవరం సంబంధించి నిధులు ఎక్కువ ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఇంచుమించు అనేక లక్షల కోట్లకు సంబంధించినటువంటి పెండింగ్ పనులు ఈరోజు ఫోర్త్ సిటీ ఏర్పాటు చేస్తున్నాం ఈరోజు నది ప్రచారణ మెట్రో ఈ విధంగా నగరంగా మారుతున్నటువంటి హైదరాబాద్ కానీ రైతాంగాన్ని కాని మేలైనటువంటి కార్యక్రమం ఏమంటే అనా పైసా బడ్జెట్ లో కేటాయించకపోవడాన్ని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మల్లికార్జున్ గారి నాయకత్వంలో కూడా మేము మా నిరసనలో ఈ ప్రభుత్వానికి బీజేపీకి పంపే క్రమంలో ఈ రోజు ఇక ధర్నా కార్యక్రమం చేస్తున్న వాటి సందర్భం చెబుతూ ఈ రోజు మహానగరాలు మహానగరాలు అభివృద్ధి చెందితేనే ఈ దేశం అభివృద్ధి చెందే అవకాశం ఉంది ఓవైపు కోలకత్తా ఢిల్లీ ముంబై బెంగళూరు చెన్నై ఆ సరసన హైదరాబాద్ విశ్వ నగరంగం ముందుకు పోతుంటే అన్నా పైస కూడా ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ సర్కారు పైన చిన్న చూపు చూడండి మేము నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి వైఖరిని తప్పడుతా ఉన్నాం మహిళా మంత్రిగా నిర్మలా సీతారామన్ పెట్టినటువంటి దానిలో మహిళలు కూడా చేతులు ఇచ్చేటువంటి సందర్భం లేదు స్ట్రీట్ వర్కర్లకు ఏదైతే మహానగరం ఉన్నటువంటి ఈరోజు స్ట్రీట్ వర్కర్లకు కూడా చేతులు ఇచ్చేటువంటి సందర్భం ఓ ఓవైపు మహిళలకు ఓవైపు రైతులకు ఓవైపు విద్యార్థి విద్యార్థులకు ఓవైపు యువతకు ఓవైపు పేద వర్గాలకు చేయి చూపేటటువంటి ఈ సర్కారు నిరసనగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారన్నమాట రైతుల రుణమాఫీ సమస్యలు ఊసా లేదు ఇక్కడ ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇరవై ఒక్క వెయ్యి కోట్లు రుణమాఫీ చేసి ముందుకు పోతుంటే దేశవ్యాప్తంగా ఇలాంటి పథకం తీసుకున్న ఆలోచన కూడా భారతీయ జనతా పార్టీకి రాకపోవడం శోచనీయమైన మాట ఈ రోజు ఎన్నికలు ఉన్న కాడికే ఈ రోజు ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మన రాష్ట్ర నుంచి జిఎస్టి రూపంలో పన్నుల నుండి డబ్బులు బాధకొని మరీ తీసుకోవడం తప్ప తిరిగి ఇచ్చే క్రమంలో ఈ విధంగా నిర్లక్ష్య వైఖరి ఈ విధంగా మొండి వైఖరి ఈ విధంగా ఎన్నికలప్పుడే ముసలి గడిచే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ వైఖరిని ప్రజలకు చెప్పడానికే ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం చెప్తూ ఎనిమిది మంది ఎంపీలను గెలిపించి తెలంగాణ భారతీయ జనతా కప్పిస్తే అప్పిస్తే అప్పయ్యప్తే ఏం చేసిందని రోజు తెలంగాణ సమాజం అడుగుతున్న క్రమంలో ఇద్దరు కేంద్ర ఉన్నా ఎందుకు మీరు అనా పైసా తెలంగాణ తీసుకురావాలకు ఇది మీ చేతకాని తనం అవునా కాదా మీరు నిర్లక్ష్య వైఖరి అవునా కాదా దయచేసి తెలంగాణ సమాజం గుర్తుంచుకోవాలని చెప్పండి తెలంగాణకు మొండి చేయి చూపినా తెలంగాణ ప్రజల ప్రజాపాలనకు అవకాశం ఇచ్చి రేవంత్ రెడ్డి గారు సర్కార్కు మీరు ఏదైతే అవకాశం ఇచ్చినో మీ ఇచ్చిన హామీల్ని అమలు చేస్తూ ముందుకు పోయడానికి ప్రయత్నం చేస్తాం తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ లో అన్ని వర్గాల అభివృద్ధి కోసం పాటపడేటువంటి పడేటువంటి జనరంజకమైన బడ్జెట్ ను తీసుకురావడం కోసం మేము ప్రయత్నం చేస్తాం గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా ఆడంబరాలకు పోకుండా ధనిక రాష్ట్రం అని చెప్పి అప్ర రాష్ట్రంగా మార్చినటువంటి వారి పాలనకు అనుగుణంగా కాకుండా వాస్తవానికి దగ్గరగా బడ్జెట్ ను ప్రవేశపెట్టి తెలంగాణలో అన్ని వర్గాలను అభివృద్ధి పత్రంలో తీసుకొని పోతామని కేంద్రం సహకరించాలని చెప్పని కోరిన సహకరించనని నరేంద్ర మోడీ గారి అమిత్ షా గారి వైఖరిని కూడా ఈ సందర్భంగా తప్పబడుతూ ఈ నిరసన కార్యక్రమం ఈ ధర్నాను ఇక్కడ జిల్లాలు ఏర్పాటు చేసిన చెప్పి చెబుతూ పతనం తప్పది భారతీయ జనతా పార్టీకి భవిష్యత్తులో తెలంగాణలో ప్రజలు మేల్కొని చైతన్యవంతులు ఈ రోజు రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీకి తగిన బుద్ధి చెప్తారని చెప్పిన సందర్భంగా నేను భావన చేస్తా ఉన్నా వారి నిర్లక్ష్య వైఖరిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను